హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో అయితే jilebi వేసి చూపించానండి. బాగా చాలా టేస్ట్గా వచ్చాయండి, క్రిస్పీగా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, బాగుంటాయి. పక్కా కొలతలతో చూపించానండి. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Jilebi కోసం అయితే నేను ఇదిగో చూపి ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నానండి. మామూలు మినపప్పు నేను చూడండి. ఇప్పుడైతే దీంట్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంతో చూడండి, మనం మినపప్పు ఒక గ్లాసు, 2 గ్లాసులు బియ్యం వేసామండి. చిన్న గ్లాసు నేను తీసుకుని చూడండి, ఏదైనా అంతే. మీరు ఇప్పుడు పావు కేజీ మినపప్పు తీసుకున్నారంటే అరకిలో బియ్యం వేసుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తాయండి జాంగ్రీ అనేది. ఇప్పుడు మనం నానబెట్టుకుందాము, కడిగి నానబెట్టుకుందాం అండి శుభ్రంగా. వీటికైతే చెప్పాను కదండి, రేషన్ బియ్యమే తీసుకోవాలి. మామూలు మనము అన్నం బియ్యం వేస్తే రావండి బాగా. 2 సార్లు 3 సార్లు కడుక్కోండి, రేషన్ బియ్యం కాబట్టి. మేము షాప్లో ఎలా అయితే వేస్తామో అలాగే చూపిస్తున్నాను మీకు. ఏదైనా మీరు ఖచ్చితంగా చేసుకోండి, ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం ఇదే ముందు కడుక్కుంటారా తర్వాత కడుక్కుంటారా మీ ఇష్టం. నేనైతే కడిగి నానబెట్టేస్తాను. మాకు షాప్కి అంతేనండి, ఎలాగే చేస్తాం మేము. నేను ఎలా చెప్పానో అలాగే వేసుకోండి కొలతలు అనేది, మీకు చాలా టేస్ట్గా రుచిగా వస్తాయండి జిలేబీలు అనేది. చూడండి, అన్నిట్లో వాటర్ పోసేసి పెట్టేద్దాము. మినిమం 4 అవర్స్, 3-4 అవర్స్ అండి ఖచ్చితంగా ఉండాలి. ఒక పక్కన పెట్టేసుకుందాము.
చూడండి, 4 అవర్స్ అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసి ఒకసారి కడిగి పక్కన పెట్టుకొని ఎంత మెత్తగా నానే చూడండి. ఇప్పుడైతే మనం ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. బియ్యము మినప్పప్పు రెండు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. గంధంలాగా మెత్తగా అయ్యేటట్టు పేస్ట్ చేసుకున్న తర్వాత
మీకు చూపిస్తానండి. చాలామంది ఒక గంట, ఒక 2 గంటలు నానబెట్టేసి వేసేస్తారండి. అలా కాదు, ఇది బాగా 4 అవర్స్ ఖచ్చితంగా నానాలండి. మనం నానబెట్టుకుంటేనే జాంగ్రీ అనేది బాగా క్రిస్పీగా టేస్ట్గా వస్తుందండి. పిండి కూడా చాలా మృదుగా వస్తుంది మనం 4 అవర్స్ అనేది నానబెట్టిన తర్వాత. అందుకని మెత్తగా మనం గంధం ఎట్టుంటుందో అలాగా గ్రైండ్ చేసుకోవాలండి. మన అవసరాన్ని బట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేయద్దండి, ఎక్కువ వేస్తే మళ్ళీ లూజ్ అయిపోతుంది. అందుకని అవసరాన్ని బట్టి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి మనం. తర్వాత చూపిస్తాను మీకు.
చూడండి, మనమైతే జాంగ్రీ కోసం చూడండి ఎలా వేసుకున్నాను పిండి అయితే చూపిస్తున్నాను చూడండి. మెత్తగా రావాలండి ఇలాగా, చూసారా, ఇంత మెత్తగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ అనేది అంటించుకుందామండి. స్టవ్ అంటించుకొని ఇదిగోండి చక్కెర అయితే ఇదిగోండి ఒక బౌల్ తీసుకున్నానండి. ఐస్ క్రీమ్ బౌల్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. ఇప్పుడు మనం చక్కెర మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకుందామండి. కొంచెం పడతాయి. దీంట్లోనే ఇప్పుడు యాలక్కాయల పొడి కూడా వేసేసుకుందాం అండి. ఇదిగోండి ఒక హాఫ్ స్పూను వేసుకొని చక్కెర అనేది బాగా కరగబెట్టుకుందామండి. మనకి తీగ పాకం రావాలి, చూపిస్తాను నేను. లైట్ తీగ పాకం రావాలండి. కలుపుకుంటూ ఉండాలి, చక్కెర అనేది మాడిపోతుంది. పాకం వచ్చిన తర్వాత చూపిస్తానండి మీకు. చూడండి, జీరా అయితే ఒక పక్కన పెట్టుకుందాం. వచ్చే లోపల దీని మీద ఆయిల్ పెట్టుకుందాం అండి. చూడండి, ఆయిల్ అనేది మనం ఏలు పెట్టి చూపిస్తున్నాం చూడండి. ఏలుకి సగానికి రావాలండి, అంతే, అంతకుమించి ఎక్కువ పెట్టద్దు. జాంగ్రీకి అనేది jilebi, సారీ అండి, jilebiకి అంతకుమించి ఎక్కువ అవసరం లేదు. చూడండి, అదండి పిండి అయితే మనం బౌల్లో వేసుకుందాం అండి.
చూడండి ఎలా ఉందనేది పిండి చూసారు కదా, ఇలా ఉండాలి. చూడండి ఎంత బొదబొద అంటుందో. ఇలా ఉంటేనే మనకి jilebi అనేది బాగా వస్తుందండి. ఇప్పుడు ఆయిల్ కాగనిద్దాం. జీరా ఎక్కడ దాకా వచ్చిందో చూద్దామండి. రెండు పెట్టేసుకున్నారంటే మనకి తొందరగా అయిపోతుందండి. ఇంకా రాలేదండి, చూపిస్తాను మీకు వచ్చిన తర్వాత. చూడండి, ఇలా తీగ పాకం అనేది రావాలండి. చూసారా, అట్లా తీగ రావాలండి. చూసారు కదా, అట్లా వచ్చిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ కాగింది కదండి, ఇది నేను మంట తగ్గించుకున్న ఆపేసుకున్నాను, ఆయిల్ కాగిపోయిందని. ఇప్పుడు చూడండి ఎట్లా చూడండి, నా దగ్గర అయితే మా షాప్లో వేస్తారండి, అది ఉంది, దాంట్లో వేస్తున్నాను నేను. మీరైతే పాల కవర్ ఉంటుందండి, దాంట్లోనే వేసుకోవచ్చు. చూడండి మనకి ఎంత కావాలో మనం తీసుకోండి. ఇలా అనేది చూడండి మనకి ఇలా పడుతుందండి. మనకి ఎలా కావాలో చుట్టలు మనకి ఎలా వస్తాయనేది దాన్ని బట్టి వేసుకోండి మీరు. ఇలాగా కొంచెం కాలనిచ్చి ఆమెను తిప్పండి. మా వారైతే బాగా వేస్తారండి, ఆయన ఖాళీ లేదు ఇవాళ, నేనే వేసి చూపిస్తున్నాను. బాగా కాల్చుకోవాలండి, క్రిస్పీగా వస్తాయి బాగా. మనం పిండి రుబ్బుకునే దాన్ని బట్టే ఉంటుందండి ఏదైనా. కొద్ది కాలితే సరిపోతుందండి. కాలిందండి.
ఇప్పుడు జీరాలు వేసేసుకున్నాము. అలాగే వేసేసుకోండి సేమ్ ఇలాగా జీరా అనేది పట్టుకునేదాకా తిప్పండి. అటు ఇటు తిప్పిన తర్వాత చూడండి, వేసుకోవాలండి. రెండు వైపులు బాగా కాల్చుకోవాలండి. ముందు దీన్ని చూడండి ఫ్రెండ్స్, జీరాలను తీసేసుకున్నాము. చూసారా ఎలా వచ్చాయో? ఇప్పుడైతే ఇవి కూడా తీసేసి జీరాలు వేసేసుకున్నాము. చూడండి, ఇప్పుడు రెండు సైడ్లు ఇలా డిప్ చేసుకోండి. కొంచెంసేపు అలానే పెడితే జీరా అనేది పీల్చుకుంటాయి. ఇప్పుడు మళ్ళీ దీంట్లో వేసేద్దాం మనం జాంగ్రీ. jilebi అండి, జాంగ్రీనే వస్తుంది. చూడండి, అన్నీ ఇదే విధంగా వేసుకున్నామండి. వేసి నాకు చూపిస్తాను మీకు. చూడండి, ఫైనల్గా అయితే జిలేబీలు రెడీ అయ్యండి. మా వారైతే ఇవాళ నన్ను చేసుకుందామండి ముందు. చూడండి, ఇవాళ వేయి నేను వస్తానని చెప్పారండి. వేసాను. తీరా అయితే షాప్ కాడ ఖాళీ లేదని చెప్పారండి. నేనే వేసేసాను. చూసారా, ఒకటి అర అటు ఇటు అయినా మళ్ళీ బాగా వచ్చేసేయండి. చూడండి, ఏదైనా మనం ఇంట్లో హెల్తీగా వేసుకుంటే బాగుంటుంది కదండి. ఎలా వచ్చినా పర్వాలేదు, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది ఇంట్లో వస్తువులు కాబట్టి. చూడండి ఎలా వచ్చాయి అన్నీ, చూసారు కదండి ఎలా వచ్చాయో. చూడండి, ఫస్ట్ ఏమో బాగా రాలేదు, ఇప్పుడైతే బాగా వచ్చాయి. చూడండి, చూసారా ఎంత బాగున్నాయో జిలేబీలు అనేది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి.
చూడండి, మనం హెల్త్ పరంగా అయితే చాలా మంచిదండి. ఎందుకంటే మినపప్పు బియ్యం వాడాం కాబట్టి. మామూలుగా అయితే మైదా పిండితో కూడా వేస్తుంటారండి చాలామంది, కానీ అది హెల్దీ కదా, అన్హెల్దీ కదండి, అది బాగుండదు తినేదానికి. ఎప్పుడో తప్పదన్నప్పుడు వాడుకోవచ్చు, కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు మనకి ఎందుకు వాడాలండి. అందుకని ఇది హెల్దీగా చూపించాను మీకైతే. మీరు కూడా ట్రై చేసుకోండి, ఈజీ పద్ధతిలో ఉంటుంది. నాకు చుట్ట మాత్రం ఏ మాత్రం మించిపోదండి, రుచి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, నేను చెప్పానని కాదు. వీడియోని మీకు కానీ నచ్చితే లైక్ చేయండి.